ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, మీ ఉన్నతమైన నామమును బట్టి స్తోత్రాలు ప్రభువా. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాకు మీరు అనుగ్రహించిన రక్షణ అత్యంత విలువైనది, అమూల్యమైనది. ఆ రక్షణను కాపాడుకునే ప్రయత్నములో భాగముగా మాకుంచిన బాధ్యత మేము నెరవేరుస్తూ ముందుకు వెళుతున్నాం. అలా నడిపిస్తున్న విధమును బట్టి మీకు స్తోత్రాలు. ఏ పిల్లలైతే ఇష్టపడి సిద్ధపడి వారి జీవితాలని బాగు చేసుకుని ఆశపడుతున్నారో ఆ పిల్లలు విలువైన మాటలు విని వారి జీవితాలకి ప్రయోజనకరంగా మార్చబడుటకు కృపనిమ్మని, శ్రేష్టమైన మాటలు మరొక్కసారి మా వినికిడులు వినిపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, మరి ఆన్ గాడ్స్ డ్యూటీ ఛానల్ ద్వారా, రక్షణ మార్గం ఛానల్ ద్వారా, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, ఈ టీవీ ఛానల్స్ ద్వారా దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉన్నతమైన నామమును బట్టి మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, శుభములు తెలియజేస్తూ, తండ్రి అయిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రియులారా. రైట్, ఈరోజు మరొక అంశమును ధ్యానం చేద్దాం. పరిచారకునితో పరిచారకులు పొందిన ఫలం. పరిచారకునితో పరిచారకులు పొందిన ఫలం. ఎవరి పరిచారకుడు అంటే దైవజనులు, దేవుని సేవకులు, దేవుని రాయబారులు, దేవుని దూతలు. వీరి పరిచర్యలో పాలిభాగస్తులైన పరిచారకులు అంటే పనిచేసేవారు, సహకారులు, వారు పొందుకున్న ఫలం ఎటువంటిదో ఈరోజు ఒక వచనాన్ని, ఒక అంశాన్ని, ఒక సందర్భాన్ని ఆధారం చేసుకొని మన కొన్ని సంగతులను ధ్యానం చేద్దాం. దేవుని వాక్యం వింటున్నారు, శ్రద్ధగా ప్రతి మాట మీరు వినాలని, ఆలోచించాలని రూఢిగా మీకు నేను మనవి చేస్తున్నాను. ప్రియులరా, దేవుని వాక్యాన్ని చెబుతున్న దైవజనులు లేదా కొందరు కొన్ని కథలు చెప్తారు. కథలు ఎందుకు కథలు చెబుతారు అంటే, కథంతా చెప్పి కథలో నీతి అంటూ చెబుతారు. అంటే ఒక నీతిని మనకి దగ్గర చేయటానికి ఒక కథను అల్లుతారు. కథను అల్లి ఆ కథలో ఒక నీతిని మనకి వివరించడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మనకి తెలిసిన కథలలో ఆ యొక్క అర్థం, ఆ నీతి దాగుందని, ఆ నీతి చెబితే వెంటనే మనకి తెలిసిన సంగతి త్వరగా రీచ్ అవుతుందన్న దృక్పథంతో ప్రతి సేవకులు అటువంటి ప్రయత్నాలు చేస్తారు. దానికి మరొక సపోర్టెడ్గా మనం ఇంకా ఏం గమనించుకోవాలంటే, దేవుని వాక్యమే నీతి. అర్థమైంది కదా? దైవజనులు చెప్పే కథలో నీతిని చూపించి దేవుని వాక్యానికి దగ్గర చేస్తారు. అది ఒక విధానం అయితే, రెండవది మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, దేవుని వాక్యమే నీతి. ఇందులో కథలు ఉండవు. దీనిని మనం ఒక మనిషికి మనం పంచుతున్నప్పుడు కథలతో చెప్పాల్సిన పనేమీ లేదు వాస్తవానికి. కానీ అలాగని కథలు చెప్పటం వాడుకోవటం తప్పని అనడం లేదు. కానీ ఎందుకు ఈ పాయింట్ మీకు చెప్పానంటే, చాలామంది చేసేది ఏంటంటే కథలే చెబుతున్నారు, కథలే ప్రయాణం అయిపోతుంది. గంటన్నర 2 గంటల కథలే కథలే, వాక్చాతుర్యంతో సమయాన్ని వృధాపరుస్తూ అనేక ఇన్సిడెంట్ల ద్వారా, అనేకమైన కథల ద్వారా కాలాన్ని సమయాన్ని వ్యర్థపరుస్తున్నారు. కానీ అలా ఉండకూడదని ఈ ఆలోచన మీ ముందు నేను పెట్టాను ప్రియులారా, మీకు అర్థమవుతుందని. అయితే మీకు అర్థమవటానికి ఒక విషయాన్ని, ఒక కథను చెప్తున్న జాగ్రత్త వినండి. ఒక వ్యక్తి ఉదయమున సూర్యోదయం ఇంకా అవ్వకుండానే వేటకు వెళుతున్నాడంట. వేటకు వెళుతుంటే సరే ఇంకా చీకటిగా ఉందని అతను వెళుతున్నాడు, దారుగుండా వెళుతున్నాడు. దారుగుండా వెళ్తే అతని కాళ్ళకి చిన్న సంచిలని తగిలిందంట. ఆ సంచిలని తగిలితే ఆ సంచి పట్టుకుని ఏంటిది అని చూస్తే అందులో ఒక రాళ్ళు కింద ఉన్నాయంట. రాళ్ళు ఎవడో మూట కట్టాడు అమాయకుడు అని చెప్పి ఒక చెట్టు దగ్గర కూర్చుని ఆ కొలను, అంటే ఒక కాలువ లాంటిది ఉంటే ఆ సూర్యోదయం కాబోతుంది. ఈ లోపల ఏం చేస్తాడంటే ఆ సంచిలో ఉన్న ఒక్కొక్క రాయిని తీసి ఆ కాలువలోకి విసురుతున్నాడంట. అలా విసురుతూ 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 ఉన్నప్పుడు అన్నీ అయిపోయాయి. ఆఖరిగా అతని చేతిలో ఆఖరి రాయి ఉంది. ఈ రాయి ఎప్పుడైతే విసరబోవటానికి సిద్ధపడ్డాడో ఈ లోపల సూర్యోదయం జరుగుతుంది. ఆ సూర్యకాంతి కిరణాలు ఈ రాయి మీద పడగానే రాయి మెరిసిందంట.
రాయమైంది, మెరిసింది. ఏంటి రాయ మిరుమిట్లు గొలిపేలాగా మెరిసింది అని చూసి దానిని ఒక మార్వాడి దగ్గర పట్టుకెళ్ళి చూపిస్తే, ఒరే అమ్మాయి కూడా ఇది వజ్రమరా అన్నాడంట. ఏమన్నాడంట? వజ్రం. ఆ షాపు దగ్గర పడి గుండెలో బాదుకుని ఏడుస్తున్నాడంట. ఎందుకురా ఏడుస్తున్నావు అని అంటే, అయ్యా ఈ సంచి నిండా రాళ్ళు అనుకుని అన్నీ విసిరేశాను కాలువలోనికి, నేను ఎంత దౌర్భాగ్యుడను, పోల్చుకోలేకపోయాను అని చాలా బాధపడ్డాడంట. అయితే ఇప్పుడు ఇందులో దాగున్న నీతి ఏంటో తెలుసా? దేవుడు నీకు నాకు ఇచ్చిన అవకాశం, దేవుడు నీకు నాకు ఇచ్చిన సమయం, దేవుడు నీకు నాకు ఇచ్చిన ఆయుష్ అంతటిని కూడా వ్యర్థపరుచుకుని మంచం పట్టిన తర్వాత ప్రభువా అని పిలిస్తే ఒకవేళ అప్పుడు పలకటానికి అవకాశం ఉండకపోవచ్చు. ఇదే మిక్కిలి అనుకూల సమయమని ఎరిగి మనం రక్షణలోకి నడిపింపబడాలి. దేవుని వాక్యం మనకు అందింపబడుతున్నప్పుడు దాన్ని శ్రద్ధగా వినాలి, విని విశ్వసించాలి. అటువంటి మనస్సు మనకుంటే దేవుడు గొప్ప కార్యాలు మన జీవితములైన జరిగించటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కాబట్టి గమనించండి ప్రియులారా, ఈరోజు మనం ఈ యొక్క దైవజనునితో, ఒక దైవజనుడి గురించి ఆలోచించిన ఏ కుటుంబమైనా ఎటువంటి ఫలాన్ని వారు పొందుకుంటారో ఆలోచన చేద్దాం. రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయం 22వ వచనం. రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయం 22వ వచనం. అతడు నేడు అమావాస్య కాదే, విశ్రాంతి దినము కాదే, అతని యొద్దకు ఎందుకు పోవుదువని అడుగగా ఆమె నేను పోవుట మంచిదని చెప్పింది. ఎవరు ఈమె? ఇప్పుడు సందర్భం చూద్దాం. 8వ వచనం. ఒక దినమందు ఎలీషా అతడి దగ్గరికి వెళుతున్నావు అని ఒక అతను అడుగుతున్నాడు. ఎవరు అతను దగ్గరికి వెళ్ళేది? ఎవరి దగ్గరికి వెళుతుంది ఈమె? ఈమె ఎవరు? షూనేమీరాలు. అంటే షూనేము అనే పట్టణములో ఉన్న ఒక పట్టణస్థురాలు, షూనేము పట్టణస్థురాలు. అంటే అర్థం ఏంటనుకుంటున్నారు? షూనేము అంటే, షూనేమిరాలు అంటే రెండు విశ్రాంతి స్థలాలు అని అర్థం. ఈ షూనేము పట్టణములో ఆమె పేరు గనురాలు. పేరే గనురాలుగా మార్చబడింది. ఆమె పేరు రాయలేదు, కానీ ఆమె క్వాలిటీని, ఆమె అర్హతను, ఆమె పొందుకున్న మర్యాదను పరిశుద్ధాత్ముడు రాయటానికి ఇష్టపడ్డాడు. ఈ షూనేమ్ అనే ఆమెకు, ఈ షూనేమీరాలు అనే ఆమెకు వివాహమైంది. ఈమె పొడుచావిడ, భర్త కొద్దిగా వృద్ధాప్యంలో ఉన్నాడు, పెద్దవాడు ఈమె. ఎందుకు ఈమె ఎవరి దగ్గరికి వెళుతుంది? ఎలీషా అనే దైవజనుడి దగ్గరికి వెళుతుంది. ఇది అంటే ముగ్గురు వ్యక్తులు కనపడతారు మనకి. అయితే ఎందుకు ఇప్పుడు వెళుతున్నావు అన్నాడు భర్త. ఎక్కడికి? దైవజనుడి దగ్గరికి. ఆవిడంటుంది, నేను వెళ్ళడం మంచిది, నేను వెళ్ళడం మంచిది. ఎవరికి మంచిది? నీకు మంచిది, నాకు మంచిది, మన కుటుంబానికి మంచిది. ఈరోజు నువ్వు నేను నేర్చుకోవాల్సిన విషయం, దైవజనుని యొద్దకు వెళ్ళడం మంచిది. ఏమి మంచి జరిగిందో, ఎప్పుడు మంచి జరుగుతుందో ఈరోజు మనం ఆలోచన చేద్దాం. ప్రియులరా, ఒక దైవజనుని ఇంటికి వెళుతుంది ఈ షూనేమీరాలు. ఇంతకీ ఈమె వెళ్ళటానికి ఏమి కలిగి ఉందంటే దైవజనునితో సహవాసం కలిగి ఉన్నది. ఎలా ఏర్పడింది సహవాసం? ఎలా ఏర్పడింది సహవాసం? ఏం చేసింది ఈమె? బాగా విందాం. మీరు ఎనిమిదో వచ్చి చదువుదాం, చదవండి. ఎలీషా అనే ఒక దైవజనుడు, ఏలియా గారి యొక్క శిష్యుడు. ఈయన ఆ షూనేమి పట్టణానికి పోవుచు వచ్చుచు ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు, దేవుని మాటలు. అయితే ఈయన రావటం వెళ్ళటం షూనేమీరాలు చూస్తూ ఉంది, ప్రార్థన చేయించుకుంటుందేమో బహుశా. అయితే ఎప్పుడైతే ఈ షూనేమీరాలు దైవజనుని యొక్క అవసరత తను తెలుసుకుంది, దైవజన అవసరత ఎరిగిన ఈమె తన భర్తతో చెబుతుంది, అయ్యా, దైవజనుడు మన ఇంటికి వెళ్ళడం, పోవడం, రావడం మనం చూస్తున్నాం. అయితే వచ్చుచు పోచుని దైవజనుడు చాలా మంచివాడని, నీతిమంతుడని నాకు అర్థమైంది. చూడండి, ఒక దైవజనుని గురించి ఎటువంటి సాక్ష్యం చెప్పగలుగుతుందామే ఆలోచన చేయాలి. ఈరోజు మనం మన సంఘ బిడ్డల ఇంటికి వెళుతున్నప్పుడు మన సంఘ బిడ్డలు మన గురించి ఇటువంటి సాక్ష్యమే చెబుతున్నారా? మా ఇంటికి వచ్చే దైవజనుడు నీతిమంతుడు అని చెప్పగలుగుతున్నారా? ఇక్కడ మీకు పాయింట్ చెప్పాలి. ఒకవేళ భార్యలు, స్త్రీలు ఆయన నీతిమంతుడు అని అన్నా వెంటనే పురుషులు ఇలా మాట్లాడతారు. అలా మాట్లాడడం కూడా న్యాయం ఉంది. ఏమని మాట్లాడతారు? వీళ్ళిల్లు చెప్పొచ్చావలే సోది, చాలామంది పనికిమాలోళ్లే, దుర్మార్గులే, నీచులే. ఎంతమంది చూతలే సమాజంలో, ఏ ఈడు అంతే అంటాడు యజమానుడు యజమానురాల్ని. అప్పుడు నువ్వు ఒత్తాసు పలక్కూడదు. ఎవరికి? దైవజనుడికి ఒత్తాసు పలక్కప్పుడు. బాగా విను, బాగా వినాలి. ఏమన్నా తెలుసు అప్పుడు? అవును నిజమే, అతను మంచోడు కాదు, కరెక్టే. ఎవరు మంచోడు ఉన్నారు? నువ్వు మంచోడువా, నేను మంచిదన్నా? మనం తప్పు చూడాలనుకుంటే ఎవరినైనా తప్పు చూడవచ్చు మనం, మన ఇష్టం కదా అది. మంచి చూస్తే పాజిటివ్ మైండ్ ఉంటే పాజిటివ్గా చూస్తాం, నెగిటివ్ మైండ్ ఉంటే నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్గా చూస్తాం. అది మన చేతిలో ఉంది. అయితే మంచోడుగా దైవజనుడు మంచోడు కాదని వదిలే, కానీ మనం దైవజనుడి గురించి కాదు కదా బ్రతికేది, దైవజనుడి లోపల ఉన్న దేవుని మాట, ఆయన పంపించినోడు కదా గొప్పవాడు. మనం ఎవరిని చూడాలంటే దైవజనుడు మనిషిని చూడొద్దు, మనిషి వెనకున్న శక్తిని చూడండి, అది కనబడాలి మనకి. గెహజీ కన్నులకు సైన్యం కనబడింది, సైన్యం వెనక ఉన్న పరలోక సైన్య సమూహం కనబడలేదు. అంటే మనకి ఎవరు కనబడాలంటే దైవజనుడి వెనక ఉన్న శక్తిని చూడాలి. కాకును చూడదు, ఏలే దగ్గరికి తీసుకొచ్చిన కాకును చూడకండి, కాకిని పంపించిన వాడు చూడండి, కాకిని పంపించిన వాడు చూడాలి. దేవుడు మాట్లాడాలనుకుంటే ఎవరితోనైనా మాట్లాడగలడు. సువార్త వాక్యం చెప్పించగలడు దేవుడు, గాడిదతో చెప్పించగలడు దేవుడు. గాడిద పావురంతో కబురు తెచ్చుకోగలడు ఆయన. గాడిద మాట్లాడింది, గాడిదకి స్వరం ఇవ్వగా బోధకుడికే బోధ చేసింది గాడిద బిలాము గారికి, ప్రవక్త అయినా. కాబట్టి ఎప్పుడు కూడా నీ యజమానుడు దైవజనుడు దూషిస్తున్నప్పుడు దైవజనుడికి ఒత్తాస వెళ్ళకు, సపోర్ట్ కాదు మాట్లాడకు. అక్కడ నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? దేవుణ్ణి గణపరచాలి. అప్పుడు నీకు ఏ అభిప్రాయం ఉందో సంఘం పట్ల నీ యజమానుడికి అర్థమవుతుంది. నీ యజమానుడికి దేవుణ్ణి పరిచయం చేసిందని అవుతావు, లేకపోతే పాస్టర్ గారిని పరిచయం చేసిందని అవుతావు. దానివల్ల నీకు నష్టమే తప్ప ప్రయోజనం ఉండదు. నువ్వు ఆలోచించుకో. కాబట్టి ఇక్కడ ఒక షూనేమీరాలు ఏం చెప్తుందంటే, మన ఇంటికి వచ్చి చూపోవచ్చున్న దేవుడు చాలా మంచివాడయ్యా, నీతిమంతుడయ్యా, మనకు అర్థమవుతుంది. అతని కొరకు అతని అవసరం ఏంటంటే ఆయన వచ్చినప్పుడు మన ఇంటి దగ్గర ఉండటం మంచిది. ఆయనకు ఒక బల్ల, ఒక భోజనపు బల్ల, ఒక లైటు, దీపస్తంభం, ఇవన్నీ సమకూర్చి మన గోడపైన ఒక కడదాం, ఒక గది కడదాం అని చెబితే ఆవిడ చెప్పిన విధానాన్ని బట్టి భర్త వెంటనే అగ్రీ చేశాడండి, అగ్రీ చేశాడు. ఈరోజు మనం చెబుతున్న మాటలు మన భర్త ఎందుకు అగ్రీ చేయట్లేదంటే ఏదో లోపం ఉంది. ఆ లోపాన్ని ఒకసారి చేసుకోండి.
అదే ఈరోజు నష్టాన్ని తీసుకొస్తున్న సంఘానికి, సేవకునికి. నువ్వు చేసే అమాయకపు మాటల వల్ల, తెలివి తక్కువ మాటల వల్ల సంఘానికి తీర నష్టం తీసుకొస్తుంది. కాబట్టి వత్తాసు దైవజనుడు పలకండి, దేవుడికి పలకండి, ఆయన గొప్ప చేయండి. మీరు పాస్టర్ గారిని కాదు, అర్థమైంది కదా? పాస్టర్ గారు దేవుడి ద్వారా పాస్టర్ గారు వాడబడతాడు అంతే, పాస్టర్ గారు దేవుడు కాదు. కాబట్టి ఆమె చెప్పిన విధానం, అందుకే గనురాలు అనబడింది. పరిశుద్ధత పేరు కాదండి, ఆమె క్యారెక్టర్ రాశాడండి దేవుడు. మన క్యారెక్టర్ ఎలాగుంది? అయితే ఆ పరిచారకుడికి ఉన్న తన అవసరత ఎప్పుడైతే గుర్తెరిగిందో, ఎప్పుడైతే తన ఇంట్లో స్థానం ఇచ్చిందో, ఎప్పుడైతే ఆ ఇంటిలోనికి దైవజనుడు వచ్చి అక్కడ ఆయనకి ఆతిథ్యం ఇచ్చింది. ఎలాంటి ఆతిథ్యం ఇచ్చింది తెలుసా? మీరు భోజనము చేస్తేనే కానీ వెళ్ళొద్దు అని బలవంతం చేసిందంట ఎలీషా గారిని. బలవంతం. ఆతిథ్యం గురించి ఒక పాఠాన్ని ప్రత్యేక మాట్లాడుకుందాం, కానీ ఇప్పుడు సందర్భంగా కొన్ని కొన్ని మాటలు చెప్తాను. ఆతిథ్యం చేయటం చాలా మంచిదండి, చాలా మంచిది. లోతు గారు కూడా ఆతిథ్యం ఇచ్చాడు, అబ్రహాము గారు కూడా ఆతిథ్యం ఇచ్చాడు. ఆయన అబ్రహాం కూడా ఆతిథ్యము, లూదియ కూడా ఆతిథ్యం ఇచ్చింది, లూదియ కూడా ఆతిథ్యము ఇచ్చారు. అంటే ఆతిథ్యం ఇవ్వటం చాలా మంచిది. బైబిల్ కూడా ఒక మాట ఉంటుంది, నా పేరట వచ్చిన వాడికి గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే ఎంత గొప్ప భాగ్యం, మీ ఫలం అధికం కదా. గిన్నెడు చన్నీళ్ళు, మరి ఆ గిన్నెడు చన్నీళ్ళు కూడా వెచ్చబెట్టి కొంచెం డికాషన్ పెడితే ఇంకెంత మంచిది, అందులో కొంచెం పాలు పోస్తే ఇంకెంత మంచిది. అంటే చన్నీళ్ళేనా? చన్నీళ్ళే మనకి చన్నీళ్ళు పాస్టర్ ఎప్పుడు వచ్చా మంచినీళ్ళేనా? ఆయనకి అవసరాలు ఉండవా? నాకు కావలసిన అడగడం లేదండి ఇప్పుడు ఈ వాక్యం చెప్పటం. అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి మీకు అవగాహన కోసం చెప్తున్నాను. ఎప్పుడైతే ఒక వాక్యం మనం వింటామో, వినినది అర్థమవుతుంది, అర్థమైంది అవగాహనకు వస్తుంది. ఎప్పుడైతే అవగాహనకు వచ్చిందో అది అపార్థం అవ్వదు. అర్థమైంది అనుభవాలకు తెచ్చుకుంటాం, ఆచరణకు తీసుకెళ్తాం. గుర్తుపెట్టుకోండి, ముందు వినండి. ఎప్పుడైతే ఆమె చెప్పిందో వెంటనే భర్త ఓకే చేశాడు. సో ఆతిథ్యం చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చన్నీళ్ళే కాదు, పాస్టర్ గారు ఎప్పుడు వచ్చినా మంచిది అవుతారు పాస్టర్ గారు అండి, మంచిలే కాదు, ఇంకా నీకు కలిగిన దాంట్లో చేయటం నీకు చాలా మంచిది. ఆవిడ పొందుకున్న ఫలితం ఏంటి తెలుసండి? చాలా మర్యాద అండి, చాలా. అసలు అబ్రహాము గారు ఆతిథ్యం అవ్వటానికి పరుగులు పెట్టాడండి ఆయన. ఏం పెట్టాడండి ఆయన? పరుగులు పెట్టాడండి.
దూడ వయసు 100, ఒక దూడ, లేత దూడ కోసం అది ఎంత పరిగెడితే దొరుకుతుందా? గట్లు గట్లంటే పరిగెట్టుకెళ్ళి తీసుకొచ్చాడండి. అటువంటి దూడని వధించి భోజనం పెట్టి పక్కన కూర్చుని ఇసురుతున్నాడు ఆ అబ్రహం గారు. అది ఎంత శ్రద్ధగా. మనం ఏం చేస్తాం? పాస్టర్ గారిని ఒక కొట్టుగదులు కూర్చోపెట్టేసి ఆ కొట్టుగదిలో ఒక కంచం పెట్టి అందులో భోజనం వేసి మన పక్కన ఆడుకుంటూ ఉంటాం, పక్కన తిరుగుతూ ఉంటాం. ఆయన భోజనం చేసి వెళ్ళే వరకు కూడా శ్రద్ధగా, అంతేకంటాడు, మీరు ఆతిథ్యం చేయటం మరొకండి, శ్రద్ధగా చేయండి, జాగ్రత్తగా చేయాలంట. భోజనానికి వచ్చిన ఆయన భోజనం పెట్టాలనుకున్నా ఆయన అడగలేదు కదా నిన్ను పెట్టమని, నువ్వు పెట్టావు, అది నీ మనఃపూర్వకంగా పెట్టావు. వచ్చాడు బాబు ఇప్పుడు వండాలేమని బాధపడుతూ చేయొద్దు, బాధపడుతూ చేయకండి. బాగా వినండి. ఈ షూనేమీయురాలు ఎప్పుడైతే దైవజన అవసరత ఎరిగిందో వెంటనే ఆమె అవసరత తీర్చబడింది, అవసరత తీర్చబడింది. ఈరోజు మన జీవితాల్లో మన అవసరతలు తీర్చబడకపోవడం గల కారణాలు ఏంటో తెలుసా? దేవుని అవసరతలు ఏదో నువ్వు మర్చిపోయావు అనుకుంటా, దేవుని అవసరతలు ఏదో నువ్వు తెలియలేదు అనుకుంటా నీకు. అంటే పరిచారకుడు ఎవరు పరిచారకుడు అంటే ప్రభు పరిచారకుడు. ప్రభు పరిచారకునితో పరిచర్యలో నువ్వు ఉంటే తప్పకుండా గొప్ప ఫలాలు పొందుకుంటావు, నీవు ఫలితాన్ని పొందుకుంటావు. శూన్యం ఏం పొందుకుంది తెలుసా ప్రియులారా? మొట్టమొదట గర్భఫలాన్ని పొందుకుంది. ఏ ఫలాన్ని? గర్భఫలం పొందుకుందండి. అడిగాడు, ఈమె అవసరత ఏంటి? ఎలీషా వెంటనే గమనించాడు. గేహజీని అడుగుతున్నాడు, అయ్యా ఆమెకు పిల్లలు లేరు, పిల్లలు లేరు. మీదటికి నిర్ణయ కాలం ముందు మరలా మేము తిరిగి వచ్చే సమయానికి నీకు ఒక బిడ్డ ఉంటాడమ్మా, మళ్ళీ ఇదే సమయానికి బిడ్డ ఉంటాడు నీ కౌగిట్లో. ఏదైతే దైవజనుడు స్థాపించాడో దాన్ని వెంటనే తమ జీవితం నెరవేరిందండి, నెరవేరింది. నెంబర్ 1, ఈ షూ అడగలేదండి ఈమె, నాకు ఇది కావాలని అడగలేదండి ఈమె. కానీ ఈమెకి దేవుడు తను ఎప్పుడైతే దేవుని పనుల్లో తను పాలేబో తను గుర్తించిందో స్వచ్ఛందంగా, ఎవరు చెప్తే కాదు, స్వచ్ఛందంగా గుర్తించిందో, ఎలీషా గారు కూడా స్వచ్ఛందంగా చేశాడు, గుర్తించాడు. అలా దేవుని గుర్తిస్తాడు. ఎవరు తోస్తేనో కాదు నువ్వు చేయవలసిన దేవుని పని, ఎవరు తొయ్యకుండానే చేయాలి, నువ్వు ముందుకెళ్ళాలి. దావీదు గారు ఎవరు తోస్తే లేదు యుద్ధానికి, ఆయనకు అనిపించింది, స్వచ్ఛందంగా వెళ్ళి యుద్ధం చేశాడు, జయనిచ్చాడు దేవుడు, గుర్తించాడు. ప్రియులారా గుర్తుపెట్టుకు, ఈరోజు శూన్యమును గుర్తించింది, ప్రభు పరిచర్య లోటేంటో, దైవ సేవకుల లోటేంటో గుర్తించింది. ఆ పరిచారకునితో పరిచర్యలో ఉంది, ఫలితాన్ని పొందుకుంది, మొట్టమొదటి గర్భఫలాన్ని పొందుకుంది.
ఎంత భాగ్యం! ఈరోజు గర్భఫలాలు లేక ఎంతమంది ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారండి, ఆలోచించేయండి. ఈరోజు దేవుని వాక్యం వింటున్న మీరు, మీ అత్తగారు కానీ మీ మామయ్య గారు కానీ మీ ఇంటి వారు కానీ ఏమన్నా నేను గొడ్రాలు అంటున్నారా? బాధపడకు. ఒక్కసారి ప్రభు యొక్క పరిచర్యలో నీ పాలి భాగం ఏంటో గుర్తించు. ఒకసారి నీ పని భారం ఏదో స్వచ్ఛందంగా చెయ్యి, ఎవరో తోయటం కాదు నిన్ను ముందుకి చేసి చూడు, గొప్ప కార్యం జరుగుతుంది. తప్పకుండా గర్భఫలం ఇస్తాడు. దైవజనుడికి చెప్తున్నాను. రెండవది, తన కుమారుడు ఎదిగిన తర్వాత ఎండ వెలగ తట్టుకోపోయి తలపోయే తలపోటని చెప్పి తన తల్లి కాలు మీద పడి చచ్చిపోయాడు, తొడ మీద పడి చచ్చిపోయాడు, చనిపోయాడండి. బిడ్డ చనిపోతే ఆమె ఎక్కడా కంగారు పడలేదు. వెంటనే లోపల పెట్టింది, గొళ్ళెం పెట్టింది ఎలీషా ఉన్న గదిలో. వెంటనే అంటుంది, నేను ఇప్పుడు దైవజనుడి దగ్గరికి వెళ్ళడం మంచిది. వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఎలీషా అక్కడ చూశాడు, ఎందుకు ఆమె వస్తుంది, ఏదో ఆపద, గేహజీలు చూడు, కుమారుడు చనిపోయాడు, గేహజీ వెళ్ళు. గేహజీ వెళ్ళాడు తన దండాన్ని తీసుకొని. వెనక ఎలీషా వచ్చాడు, దైవజనుడు. ఎలీషా గారు వచ్చి ఆ బిడ్డ పైన బోర్లా పడ్డాడు. ఆయన బోర్లా పట్టుకుని ఆ బిడ్డ వెట్ట కలిగి లేచాడు. ఏం జరిగింది తెలుసండి? రెండవది, ఆ ఇంటిలో మరణము లేకుండా పోయింది. ఒకటి గర్భఫలం, రెండు మరణము లేదు, మూడు సజీవత్వం వచ్చిందండి. వచ్చింది సజీవము, సజీవము. మరణం మీద జయం వచ్చింది. తర్వాత మూడవది సజీవంగా నిలిచిపడ్డారు. ఆ కుటుంబం, తన భర్త, తన బిడ్డ, ఆమె, మొత్తం కుటుంబానికి మంచి జరిగింది, మంచి జరిగింది. ప్రియులారా, అబ్రహాము గారు కూడా ఆతిథ్యం ఇచ్చాడు అక్కడికి వచ్చిన దైవజనుని కొంతకొంచేపు. ఆ దైవజనుడు కొరత ఏదో గుర్తించాడు. ఆ ఆతిథ్యం ఒకటే చెబుతున్నాను, ఉదాహరణ చెప్తున్నాను, ఇంకా చాలా అవసరాలు ఉంటాయి పరిచర్యలో, దాన్ని నువ్వు గుర్తించాలి. అబ్రహాం అడగలేదు, వాళ్ళు తీర్చాడు. 100 సంవత్సరాలని బిడ్డను పొందుకున్నాడు. శారము గుడ్రాలు పొందుకుందా లేదా ఫలం? శారం ఏమంటే తెలుసండి అబ్రహాం గారిని? నా యజమానుడా. ఏమంది? నా యజమానుడా. ఎంత క్రమం అండి! ఎందుకు తెలుసండి? మన నమ్మిన దేవుడు క్రమం కలిగిన వాడైనా, చాలా క్రమం కలిగిన వాడు. మీరు బాగా ఆలోచించండి. సమాధిలో ఆయనకు చుట్టిన వస్త్రాలు ఎలా పడితే అలా వదిలొచ్చేయలేదండి. ఎలా పడితే ఆయన వదిలొచ్చేయలేదు సమాధిలోంచి. ఆయన వస్త్రాలను చుట్టి అక్కడ పెట్టి బయటకు వచ్చాడంట. బా, ఎంత క్రమం అండి యేసుక్రీస్తు ప్రభు వారికి.
ఆయన సృష్టి అంతా క్రమంగా చేశాడు దేవాతి దేవుడు. మనల్ని చాలా సక్రమంగా పుట్టించాడు, మనల్ని యథార్థవంతులుగా నరుల్ని పుట్టించాడు ఆయన. కానీ మనలో లేనిది క్రమం లేదు, అక్రమం చేయవారులాగా మారిపోయాం మనం. అందుకే పొండి నా దగ్గర నుంచి అంటున్నాడు. ఎంత క్రమం, భర్తను గౌరవిస్తుందండి. ఒక పాస్టమ్మ గారిని పాస్టర్ గారు అంటున్నాడు, ఏమే బెత్త అంటున్నాడు. ఆమె ఏమని తెలుసా? ఏమే నత్త అంది. నత్త అంటే నతానియేలు, బెత్త అంటే ఎలిజబెత్. ఇద్దరి పేర్లు, భార్యాభర్తల పేర్లు ఎలా పిలుచుకుంటున్నారు. ఇంకా దారుణం, యారా అంటున్న వీరు భర్తల్ని. పాస్టర్ గారు కూడా యారా అని పాస్టర్ గారు ఉన్నారు లోకంలో. అవసరమా? అసలు నీకేం మర్యాద తెలుస్తుందా? గుర్తుపెట్టుకోండి ప్రియులారా, పరిచారకుని యొక్క పరిచర్యలో నీ యొక్క పాలిభాగం ఎలా ఉంది అన్నది గుర్తించి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు. ఆ కుటుంబానికి ఏం జరిగింది తెలుసా? దైవజనుడు సుఖం చూసింది, దైవజనుడికి అన్నం పెట్టింది, దైవజన అవసరత తీర్చింది. దైవజనుడు ఎవరో తెలుసా? నీ అన్న. దైవజనుడు ఎవరు? నీ బిడ్డ. దైవజనుడు నీ తండ్రి, నీ రక్త సంబంధం అయ్యా దైవజనుడు అంటే. దైవజన అవసరాలు తీర్చడం నేర్చుకోవాలి. దైవజనుడు ఎప్పుడైతే పరిచారకుడితో నువ్వు పరిచర్య చేసావో అప్పుడు నీ అవసరత గుర్తింపబడుతుంది. నీ అవసరత గుర్తించిన నీ ప్రతి అవసరత తీరుస్తాడు. ఆ అవసరతలో మొట్టమొదటి శూన్యం పట్టుకున్నది ఏంటో తెలుసా? ఒకటి, నెంబర్ 1, ఆమె మొట్టమొదట గర్భఫలాన్ని పొందుకుంది. రెండవది, తన కుటుంబంలో దుఃఖాన్ని తీసేసుకుంది. మూడు, ఆ ప్రాంతానికి గనురాలుగా కీర్తింపబడింది. గనురాలుగా కీర్తింపబడింది. ఈరోజు మనం ఉన్న చోట మనకు సాక్ష్యం ఉందా? మన ఇంటిలో, మన ప్రాంతంలో, మన గ్రామంలో సాక్ష్యం ఉందా? అటువంటి సాక్ష్యాన్ని సంఘంలో సంపాదించుకోవాలంటే ఈ మాటలు వినని నీవు జాగ్రత్త పడు. సహోదరి సహోదరుడు ఎవరైనా సరే వారి వారి పరిధి, స్త్రీలే కాదు పురుషులు కూడా వారి వారి పరిధుల్లో మనం ఎప్పుడూ కూడా సమయోచితంగా యుక్తిగా ప్రవర్తించి దేవుని పరిచర్యను ముందుకు ముందుకు మనం ఏం చేయాలి? తీసుకుని వెళ్ళాలి. అట్టి యొక్క ఆలోచన దేవుడు మీ అందరికీ అనుగ్రహించాలి. ప్రార్థనలు ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కనులు మూయండి. పరిశుద్ధుడా కన్న తండ్రి, నీ పిల్లలు శ్రేష్టమైన మాటలు విన్నారు, వారి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. ఏ బిడ్డలైతే ప్రభువా గర్భఫలాలు లేక యాతన పడుతున్నారు, అవమానాలు పడుతున్నారు, నేను మంచి పేరు లేక నేను హింసింపబడుతున్నారు, ఏ కుటుంబంలో అయితే మరణం ఎలుబడి చేస్తుందో దయచేసి సజీవత్వాన్ని, నెమ్మదిని, సుఖమునిచ్చి నీ కృపలో వారిని బలపరచమని క్రీస్తునామములో ఆ కుటుంబము ద్వారా పరిచర్యలో పాలిభాగస్తులుగా గుర్తించే ధన్యత ప్రతి బిడ్డకు అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడిని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం సకల పరిశుద్ధులకు మనకును తోడుగుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. సమాధానంగా వెళ్ళండి.